రాత్ర ఫుల్గా తాగేసి గంగ వాళ్ళ నాన్న చెంగయ్యతో ఇలా అంటూ ఉంటాడు. మీరు మా గంగ చేసిన పనికి మీ పరువు పోయింది. మీరు ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోతారు. బస్తీ మీద సవాల్ అంటూ సవాల్ విసురుతాడు. దాంతో చెంగయ్య కూడా మేము ఈ ఊరు వదిలి వెళ్ళమని సవాల్ విసురుతాడు. ఇక పొద్దున్న అయ్యాక పుష్ప అయితే వాళ్ళ అత్తయ్యతో ఇలా అంటూ ఉంటుంది. అత్తయ్య, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పి అంటుంది. ఆ మాటకి దేవమ్మ అయితే ఏంటది అని చెప్పి అంటే, అత్తయ్య రాత్రి ఏం జరిగిందంటే గంగ అని అనగానే, ఇక చాలు ఆపు పుష్ప, నువ్వు పొద్దు పొద్దున్నే ఆ అమ్మాయి పేరు ఎందుకు ఎత్తుతున్నావు? తన పేరు వింటేనే నాకు చాలా కంపరంగా ఉంది. ఇంక నువ్వు ఆ గంగ గురించి మాట్లాడకు, తన పేరు కానీ తన ప్రస్తావనే తీసుకురాకు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పుష్ప అయితే, అది కాదు అత్తయ్య, ఒకసారి నేను చెప్పేది వినండి అంటే, ఇక చాలు ఆ గంగ పేరు ఎత్తద్దన్నానా అని చెప్పి అంటుంది. కాదు అత్తయ్య, గంగాధర్ బావు గారిని మామయ్య గారు ఉద్యోగంలో నుండి మానేయమన్నారు కదా, ఆ విషయం గురించి చెప్పడానికి మీకు చెప్తున్నాను. రాత్ర పెద్ద గొడవ జరిగింది. గంగ వాళ్ళ నాన్న ఫుల్గా తాగేసి వచ్చి మామయ్య గారితో మీరు ఈ ఊరు వదిలి వెళ్ళిపోతారని బస్తీ మీద సవాల్ అంటూ సవాల్ చేశారు. మామయ్య గారు కూడా మేము ఈ ఊరు వదిలి వెళ్ళమని సవాల్ చేశారు. అలా రాత్రి వాళ్ళిద్దరూ కూడా ఫుల్గా డ్రింక్ చేసి అలా ఇద్దరు కూడా వాదించుకున్నారు అత్తయ్య. ఇదంతా గంగే చేసింది అత్తయ్య. గంగ వాళ్ళ అమ్మా నాన్నల్ని దగ్గరుండి ఉసుగొలుపుతుంది. మొన్న అయితే మామయ్య గారి చేత సారీ చెప్పించారు, ఈరోజేమో వాళ్ళ నాన్నగారి చేత సవాల్ చేయించారు. ఇదంతా కూడా గంగే దగ్గరుండి చేయిస్తుంది అత్తయ్య అని చెప్పి గంగ అయితే దేవమ్మతో అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దేవమ్మ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఈ గంగ మా జీవితాల్లోకి ఎందుకు వచ్చిందో అని చెప్పి దేవమ్మ అయితే గంగని తిట్టుకుంటూ ఉంటుంది. ఇక దేవమ్మకి గంగనైతే ఇంకా చెడ్డ, దేవమ్మ దగ్గర గంగని ఇంకా ఇంకా చెడ్డ చేస్తూ ఉంటుంది పుష్ప. Please subscribe.